చూడండి, ఇవి మామూలు ప్రమిదలు కాదు, ఇది గోమయంతో తయారు చేసిన ప్రమిదలు. ఇందులో దీపం పెడితే చాలా మంచిది, ఎందుకంటే ఇవి పర్యావరణానికి చాలా మంచిది. వీటిని సపోర్ట్ చేయడం వల్ల మనం గోవును రక్షించిన వాళ్ళం అవుతాము. చాలా మంది గో ప్రేమికులు అంటే గోవులను పెంచుకునే వాళ్ళు గోమయంతో గోమూత్రంతో ఈ విధంగా వస్తువులు తయారు చేసి అమ్ముతున్నారు. ఇది మనం చాలా రోజులు వాడుకోవచ్చు. మరి ఈ పేడతోటి తయారు చేసిన ఎన్ని రోజులు ఉంటాయి, పలిగిపోతాయి కదా అని అనుకుంటే, ఇవి పలిగినాక మనము మన ఇంట్లో ఉన్న చెట్లకి ఎరువుగా వేసుకోవచ్చును.
ఇవి ఆర్గానిక్ వస్తువులు అమ్మే షాపులలో దొరుకుతున్నాయి, ఎక్కడైనా అవైలబుల్గా ఉన్నాయి. మనం పండగలకు ఎట్లయినా మట్టి ప్రమిదలు తీసుకుంటాము కదా, మట్టి ప్రమిదలు విరిగిపోతే మనం పక్కన పడేస్తాం. అదే ఈ ప్రమిదలు అయితే మనం చెట్లకు ఎరువుగా వాడుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి, దీన్ని గుర్తుపట్టిర్రా, ఇది ఏంటిదో ఎంత మంచిగా కుట్టిర్రు మిషన్ తోటి. ఇది బోల్ తోముకునేది అన్నమాట. ఇది కొబ్బరి పీసు, కొబ్బరి పీస్ తోటి న్యాచురల్గా ఇట్లా చేసిండ్రు అన్నమాట. మనం ప్లాస్టిక్ స్టీల్ పీస్ తోటి తోమితే, స్టీల్ పీస్ తోటి తోమితేనైతే చేతులకి రంధ్రాలు పడతాయి, అసలు మండుతాయి, చేతులు గుచ్చుకుంటాయి. ఇది భలే పనిచేస్తుంది, మంచిగా ఉంది. ఇవి ఆర్గానిక్ షాప్లలో దొరుకుతున్నాయి అన్నమాట. మనం ఒకప్పుడు కొబ్బరి పీస్ తోటి బోల్ తోముకుంటాం కదా, ఇప్పుడు కూడా చాలామంది తోముతున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద గంజులు పెద్ద వంటలు చేసినప్పుడు కొబ్బరి పీసే వాడతారు. అయితే ఇది ఏంటంటే మనకి న్యాచురల్ అన్నట్టు, ఇది మన భూమిలో కలిసిపోతుంది పాడైన పోయినాక కూడా. ఇప్పుడు ప్లాస్టిక్ ఏంటంటే మనం వాడి పడేసినాక అది భూమిలో కలవదన్నమాట, అది పర్యావరణానికి హాని కల్పిస్తుంది ప్లాస్టిక్. ఇదైతే బాగుంది చూడండి. ఇక్కడ ఇది బ్రష్, కట్టె బ్రష్, కర్ర బ్రష్ భలే చేసిండ్రు కదా. దీని టీత్ కూడా ఇట్లా కర్రతోటే చేసిండ్రు అన్నట్టు, ప్లాస్టిక్ కాదు. మనం ప్లాస్టిక్ బ్రష్ పళ్ళతోటి తోమినప్పుడు దాన్ని నమిలినప్పుడు ప్లాస్టిక్ మన లోపలికి ఎంతో కొంత పోతుంది అని చెప్పేసి ఈ విధంగా చేసిండ్రు అన్నమాట. ఇది భలే ఉంది నిజంగా. మనం పండ్ల పుల్లనే కర్ర పుల్ల వేసుకుంటాం కదా, చెట్టు చెట్టు తీసుకొని, ఇది కర్రతోటే బ్రష్ను కూడా తయారు చేసిండ్రు నిజంగా. ఇది కూడా ఈ షాపులలో దొరుకుతున్నది, అవైలబుల్ ఉన్నది. కొంచెం రేట్ ఎక్కువైనా కూడా మనకి ఆరోగ్యానికి మంచిది అన్నమాట, పర్యావరణానికి కూడా మంచిది. మనం ప్లాస్టిక్ బ్రష్లో వాడి బయట పడేస్తే అది భూమిలో కలిసిపోదు, ఇదైతే మంచిగా భూమిలో కలిసిపోతుంది. ఇది మనకి ఎవరైనా కట్టెల పొయ్యి వాడుకునేటోళ్ళు అయితే కొన్ని రోజులు వాడుకున్నాక ఇది పొయ్యిలో కూడా పెట్టుకోవచ్చు.
ఈ సోప్ చూడండి, చార్కోల్ అంటే నల్ల బొగ్గుతోటి తయారు చేసిన సబ్బు అంట. ఇది చాలా బాగా పనిచేస్తుందంట. నేను ఒకటి తీసుకున్నా మా పాపకి, ఎట్లుంటుందో చూద్దామని, మంచిగా పనిచేసింది. ఇది ఏంటంటే ఇప్పుడు మన ఈ ఆర్గానిక్ షాప్స్ ఉంటాయి కదా, ఆర్గానిక్ ఫుడ్స్ అమ్ముతున్నారు కదా, అందులో ఉందన్నమాట. ఆర్గానిక్ షాప్ ఎక్కడున్నా కూడా అందులో ఇవి అవైలబుల్ ఉంటాయి, కావాలంటే తీసుకోవచ్చు. మొత్తం బ్లాక్ ఉంది సబ్బు లోపల, కానీ వాడితే మంచిగా ఉంది, సూపర్ రిజల్ట్.
ఈ పానీపూరి బండి కాడ చూడుండ్రి, నేను దూరం నుంచి వీడియో తీస్తున్నా. ఇక్కడ ఎట్లా తింటుర్రో లోటాలు వేసుకొని. ఆ బండి అతను చూడండి ఏం చేస్తున్నాడో. అక్కడ గుడ్డ ఉంది కదా, అది అక్కడే మన్ ఏ పదిసార్లు తుడిచిండో నేను చూసినప్పటి నుంచి తుడుస్తున్నాడు, అక్కడ వేస్తున్నాడు. ఆ రోడ్డు పక్కనే ఉంది ఆ బండి. అది ఎంత దుమ్ము పడుతుంది ఏందో, రోడ్డు మీద దుమ్ము అంతా ఆ గుడ్డ మీద పడుతుంది. మళ్ళీ అదే గుడ్డతోటి ఆ చేయి తుడుచుకుంటుండు, అదే చేతితోటి పానీ ఆ పూరి తీసుకుంటుండు, ఆ పూరిని ఒత్తుతుండు. మంచిగా ఆ బిందెల నీళ్ళు ఉన్నాయి, ఆ బిందెల నీళ్ళలో మంచిగా ముంచుతుండు, చేయి మొత్తం లోపలికి ముంచుతుండు, వీళ్ళకి ఇత్తండు. మళ్ళా చేయి తుడుచుకుంటుండు ఆ గుడ్డతోటే. మళ్ళీ ఇంకొకరికి మళ్ళీ అట్లనే ఇస్తారు అన్నమాట. ఆ గుడ్డకి ఎంత దుమ్ము ఉందో ఏంది. ఇక గిట్ల తిన్నాక ఇక రోగాలు వైరస్లు రమ్మంటే రావా ఇక.